Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల మూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఒక రకం దగ్గు కోరింత. కోరింత దగ్గు అంటాం కదా. ఒకటి నిలువు ఇచ్చ కోరిక. రెండు నిలువు త్రాసు తక్కెడ. తొమ్మిది అడ్డము ఒక భారతీయ భాష కన్నడ. పది నిలువు గొప్ప స్థితి సరిగా లేదు. గొప్ప స్థితి అంటే ఉన్నతి, సరిగా లేదు అంటే అక్షరాలు తారుమారు అయ్యాయని. అడ్డము పదిహేను చూద్దాము. విరుద్ధం వ్యతిరేకం. వ్యతిరేకం. ఇక్కడ పది నిలువు ఉన్నతి కదా, ఇక్కడ నా తీ వచ్చింది, ఇక్కడ ఊ. పదమూడు నిలువు బెల్లము మొదలైన వాటితో చేసిన చిక్కని ద్రవం పాకం. పాకం. పదమూడు అడ్డము పాల సంబంధమైన పాడి. పాడి అంటాము. ఏడు అడ్డము ముక్కుకు అలంకరించుకునే నత్తు అంటే ముక్కెర అని, అలంకరించుకునే నత్తు సరిగా లేదు అన్నారు. సరిగా లేదు అంటే అక్షరాలు తారుమారు అయ్యాయి. మూడు అడ్డము అలసట అంటే అలుపు. పదకొండు అడ్డము నడుముకు పెట్టుకునే నగ వడ్డానం. మూడు నిలువు రాపిడి చేత కలిగిన గాయం గుర్తు అరవడి. ఏడు అడ్డము ముక్కెర, ఇక్కడ కే వచ్చింది, రా ఇక్కడ ము. నాలుగు నిలువు పురాతన గ్రంథం పురాణం. ఎనిమిది అడ్డము సీతారాముల చరితం రామాయణం. పన్నెండు అడ్డము ఒరిగి వంగి. ఆరు నిలువు నవ్వించే హాస్యగాడు కోనంగి. ఐదు అడ్డము తిరగబడ్డ అడవి. అడవి అంటే కోన. కోన. ఐదు నిలువు నమ్మక ద్రోహం నయవంచన.
పద్నాలుగు నిలువు శూన్యం లోపించిన తాడు ఉచ్చు. తాడు అంటే పాశం అని, శూన్యం లోపించిన అన్నాడు కాబట్టి పాశ అని వస్తుంది. పద్నాలుగు అడ్డము వాడుక భాషలో అతి సన్నని పీచు ముక్క పాచ. పదిహేడు అడ్డము పల్లి వేరుశనగ వేరుశనగ. పదిహేడు నిలువు చెట్టు మూలం వేరు. పద్దెనిమిది నిలువు కాంతి సూర్యకిరణం రుక్కు. ఇరవై అడ్డము వేడి తీక్షణం చురుక్కు. ఇరవై నిలువు పైకొచ్చిన నార కింది నుంచి పైకి రాయాలి పీచు పీచు. పంతొమ్మిది నిలువు విద్యార్థులు చదివే ఒక విషయ శాస్త్రం గణితం. ఇరవై మూడు అడ్డము చాలా ఎక్కువ అమితం. ఇరవై నాలుగు నిలువు తక్కువ హద్దు అంటే మితి మితి. ఇరవై మూడు నిలువు చూపుడు వేలు అనామిక. ఇరవై ఆరు అడ్డము ఓర్వలేనిది శూర్పణఖ అని ఇచ్చాడు బ్రాకెట్లో, అంటే చుప్పనాతి చుప్పనాతి. ముప్పై మూడు అడ్డము గతంలో ఊళ్ళలో ఉండే గణకుడు కరణం. గణకుడు అంటే కరణం అని. ముప్పై నిలువు అమ్ము బాణం. ఇరవై ఆరు నిలువు నావను అటు ఇటు మలిపే సాధనం చుక్కాని. ముప్పై రెండు అడ్డము ఒకప్పటి నాణెం కాని. ఇరవై తొమ్మిది నిలువు పైకి మండు అంటే ఇట్లా పైకి రాయాలి, మండు అంటే కాలు అని, కాలు. ఇరవై ఎనిమిది అడ్డము సరిలేని వీటిని ఒకప్పుడు పిల్లలు ఇరవై ఇరవైల దాకా బట్టి పట్టేవారు అంటే ఎక్కాలు అని. సరిలేవు అన్నాడు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ లూ కా వచ్చింది, ఇక్కడ ఏ.
ఏ. ఇరవై రెండు నిలువు తలకిందులైన మూషికం ఎలుక, ఎలుక. ఇరవై రెండు అడ్డము తిరగబడ్డ గొంతు పీక, పీక. పదహారు నిలువు నిసి అంటే రేయి, రాత్రి, రేత్రి ఇలా అంటాం రేయి అని. పదిహేను నిలువు ఖర్చు, వ్యయం. ఇరవై ఒకటి నిలువు ఇల్లు కట్టడానికి వాడేది ఇటుక, ఇక్కడ ఇటుక అని. ఇరవై ఐదు అడ్డము కుచేలుడు శ్రీకృష్ణునికి సమర్పించినవి అటుకలు, సి సారీ ఫ్రెండ్స్ అటుకులు, అటుకులు. ఇరవై ఐదు నిలువు ఇప్పుడు కాదు అప్పుడు. ఇరవై ఏడు అడ్డము తిరగబడ్డ ఇంటి పై భాగం కప్పు. ముప్పై ఒకటి అడ్డము వనిత స్త్రీ, స్త్రీ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల మూడు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.